శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. ఉపవీతార్థో అక్షతాం సమర్పయామి.
అమ్మవారికి తోడుగా ఎప్పుడూ అందరూ ఉంటాం. అడవి పేరంటాలమ్మ తల్లికి, అడవి పేరంటాలమ్మ తల్లికి.
అభిచంద్రావర్తవేనో హిరణ్యా పశ్యాదినో దేవసోమః వస్త్రార్థో నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం శతేవ మాతరః ఆపోజనయతాజనః శుద్ధోదక స్నానం సమర్పయామి.
అమ్మవారికి తోడుగా ఎప్పుడూ అందరూ ఉంటాం. అడవి పేరంటాలమ్మ తల్లికి, అడవి పేరంటాలమ్మ తల్లికి.
దివ్యశ్రీ పరిమళ గంధాన్ ధారయామి. ఫలాశ్చ పుండరీకాని సముద్రస్య దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక ప్రవర్త మానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమే.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School, C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.